కొందరుంటారు మంచిగా సంపాదన ఉంటుంది, మంచిగా ఆస్తులుంటాయి, కార్లుంటాయి, బిల్డింగ్లుంటాయి, అయినా చిల్లర బుద్ధి పోనిచ్చుకోరు. అసోంటోళ్ళకి ఏదన్నా చిన్నదైనా సరే కొందామంటే మనసు ఒప్పనే ఒప్పదు, కొట్టేద్దామనే చూస్తుంటారు ఎంతసేపు అయినా కూడా. పాల ప్యాకెట్లు, పక్క పిన్నిసులు, బొట్టి వీళ్ళలు, ఎంగిలి షాయ కప్పులు, ఇట్లా కాదేది కొట్టేసేదందుకు అనర్హం అన్నట్టు అగ్గి పెట్టె కానుంచి అట్ట ముక్కల దాకా దేన్ని ఇడవకుండా కొట్టేస్తుంటారు ఇట్లా కొంతమంది.
చూడురి, ఎనిమిది లక్షల కార్లు వచ్చిండు, ఐదు రూపాయల న్యూస్ పేపర్ పట్టేసుకొని పోయిండు సిపాయి. సంజీవ్ బిల్గయ్య అనే వకీల్ ఇంటి ముంగట ఒక తెల్ల కారు వచ్చి ఆగింది. కార్లకే లోడు దిగిండు, రయ రయ వచ్చిండు, గ్రిల్స్ నడిమిట్లకెళ్ళి ఈగిండు, చెయ్యి పెట్టి ఇంటి ముంగడ పడేసున్న న్యూస్ పేపర్ తీసుకున్నాడు. మళ్ళా కారెక్కి బుర్రు అని వెళ్ళిపోయిండు. ఇంతటినే లోపటున్న వకీలు ఎవరో వచ్చిరని బయటకు వెళ్ళే వరకు ఖాతా మీద గిల్లైపోయిండు. వకీలు ఇంటి ముందే వార్తా పేపర్ కొట్టేసుకొని పోతే ఊకుంటాడు. చక్కగా సీసీ కెమెరాల వీడియో చూసి పోలీసు వాళ్ళకి ఫిర్యాదు ఇచ్చిండు. ఈ కార్ నెంబర్ చూసి ఎక్కడోడు పేపర్లు కొట్టేస్తాడా ఇంకేమన్నా కొట్టేసే దొంగోడు అన్నది పోలీసు వాళ్ళు కేసు రాసుకొని ఎంక్వైరీ చేస్తున్నారట. మధ్యప్రదేశ్లో ఉన్న శివపురి కాడైంది కథ. ఒక్క సింగిల్ షాయ్ తాగినని పైసలు కావు వార్తా పేపర్ కొనాలంటే. అంతగానో న్యూస్ చదవాలంటే పేపర్ కొనుక్కొని చదివి సావచ్చు కదా, లేకుంటే ఫోన్లోనే ఈ పేపర్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, అది కూడా చదువుకోవచ్చు కదరా అయ్యా. ఈ చిల్లర బుద్ధి చూయించుకొని ఇలా దేశమంతా వైరల్ అయ్యేటట్టు చేసుకుంటివి. ఏమిరా బాలరాజు నీ వల్ల దేశానికి ఉపయోగం అని తిట్టిపోస్తున్నారు ఈ వీడియో చూసిన నెటిజన్లు.